Welcome to my channel Chandu vtm. మనం ఇప్పుడు చూడబోతున్నది పందిళ్ళమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయం నాగవరపమ్మ తల్లి దేవాలయానికి ఎడమవైపు భోజనశాల ప్రక్కనే ఉన్న సిమెంట్ రోడ్డు నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. పందిళ్లపల్లి గ్రామం నుంచి కూడా పందిళ్ళమ్మ తల్లి ఆర్చి ఉంటుంది. ఆ ఆర్చి నుంచి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. పచ్చని పైరుతో, స్వచ్ఛమైన గాలితో, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం కలిగి ఉన్న ప్రాంతం ఈ పందిళ్ళమ్మ తల్లి దేవాలయం. అమ్మవారి గుడికి ఎదురుగా ఎడమవైపు గంగమ్మ తల్లి దేవాలయం ఏర్పాటు చేసి ఉంది. ప్రక్కనే సంతాన లక్ష్మి కేశవస్వామి విగ్రహాలు ఏర్పాటు చేసి ఉంటాయి ఎదురుగా. అమ్మవారికి కాపలాగా ఎదురుగా పోతురాజు స్వామి విగ్రహం ఒకటి ఉంటుంది. అమ్మవారికి ఒక ప్రక్కన నాగమోహిని తల్లి చిన్న ఆలయం ఏర్పాటు చేసి ఉంటుంది. ఇంకొక ప్రక్క శ్రీ అంకమ్మ తల్లి ఆలయం ఒకటి ఏర్పాటు చేసి ఉంటుంది. ఈ ప్రాంతమంతా చూడడానికి పచ్చని పంట పొలాలతో, వాగు వంకలతో, పచ్చటి చెట్లతో చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అమ్మవారి వాకిలికి అటు ఇటు గజరాజైనటువంటి ఏనుగులు కాపలాగా ఉంటాయి. ఇక్కడికి నాగవరపమ్మ గుడికి వచ్చిన చాలామంది భక్తులు నాగవరపమ్మ అమ్మవారిని దర్శించుకొని, ఇక్కడ పందిళ్ళమ్మ తల్లి అమ్మవారిని కూడా దర్శించుకొని వారి వారి కోరికలు నెరవేరినట్లు ఇక్కడ మొక్కులు మొక్కుతూ ఉంటారు. వారి అభీష్టం నెరవేరిన వెంటనే ఆ మొక్కులు చెల్లించుకొనుటకు వస్తూ ఉంటారు. గుడి లోపలికి వెళ్ళగానే అమ్మవారికి ఎదురుగా సింహం కూర్చొని ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఎంతో దయగల తల్లి. శరణు కోరిన వారికి, మొక్కులు మొక్కిన వారికి కోరికలు తీర్చు కల్పవల్లి.
ఇక్కడికి భక్తులు ప్రగాఢంగా అమ్మవారిని నమ్మి మొక్కులు మొక్కుతూ ఉంటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ గుడిని తప్పకుండా సందర్శించండి. Thank you, thank you so much.
Narayana గారి నామధేయస్య, పోలేరమ్మ గారి నామధేయస్య, విజయకుమార్ నామధేయస్య.